నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుందన్నమాట. సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి చా సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే, చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్గా ఒక మెట్టుపై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీ మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారన్నమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. తులారాశి వాళ్ళకి గురువు మనకి తృతీయాధిపతి, షష్టాధిపతి అవుతారనమాట. తులారాశి వాళ్ళకి అంటే ఈ భావాలని గురువు రూల్ చేస్తారు. జనరల్గా తులారాశి లేదా తులా లగ్నం వాళ్ళకి గురువు కొద్దిగా బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అంటే ఈ లగ్నానికి అంతగా యోగించే గ్రహం కాదనమాట. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే ఆస్కారం కూడా కనిపిస్తూ ఉంటుంది తులారాశి వాళ్ళకి. అంటే బే బేసికల్గా ఏంటంటే గురు యొక్క అనుగ్రహము మిగతా రాశుల వాళ్ళతో కంపేర్ చేసుకుంటే తులారాశి వాళ్ళకి గురువు నంబర్ వన్ స్పాయిలర్ అవుతారనమాట ఇక్కడ ఈ గ్రా ఈ పర్టికులర్ లగ్నానికి, రాశికి. అండ్ అది కాకుండా ఒకవేళ ఇదే తులారాశి వాళ్ళకి గురువు కనుక లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, తృతీయంలో ఉన్న, లేకపోతే చతుర్థానికి వచ్చేసరికి ఏమవుతుందంటే మకర రాశి అవుతుంది కాబట్టి అక్కడ నీచ నొందుతారు. షష్టాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు గృహ వాతావరణానికి సంబంధించి, మాతృవర్గానికి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము. అదే లగ్నంలో ఉంటే కనుక షష్టాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ఏంటంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ ఉండడము, కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వడము, లేకపోతే ఆరోగ్యరీత్యా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, లేకపోతే సడన్గా కోర్టు విషయాలలో కొద్దిగా తలదూర్చడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఎక్కువ ఫోకస్ ఇక్కడ హెల్త్ పైన పడే ఛాన్సెస్ ఉంటాయి షష్టాధిపతి లగ్నంలో ఉంటే కనుక. అదే షష్టాధిపతి ద్వితీయ భావంలో ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే తృతీయ షష్టాధిపతులు ద్వితీయ భావంలో ఉంటే మనీ విషయంలో అంటే డబ్బు విషయంలో కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ రావడము, లేకపోతే కుటుంబంలో కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ రావడము, రోజు వైరం లాంటి సిచ్యువేషన్ ఉండడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. పంచమంలో ఉందనుకోండి పిల్లల విషయంలో కొద్దిపాటిగా అసంతృప్తి ఉండడం, అంటే పిల్లలు పుట్టినా కూడా మేబీ వాళ్ళు సరిగా చదవట్లేదు అని చెప్పేసి కొద్దిగా అసంతృప్తి ఉండడము, లేదా వీళ్ళే చిన్న వయసులో ఉన్న తులారాశి వాళ్ళు తులాలగ్నం వాళ్ళు ఉండి పంచమంలో గురువు ఉంటే కనుక కొద్దిపాటిగా వీళ్ళకి చదువు విషయంలో అంత ఫోకస్ ఉండకపోవడము, ఇలా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇదే గురువు ఒకవేళ షష్టాధిపతి అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న, షష్ఠ స్థానంలో ఉన్న ఒక రకంగా విపరీత రాజయోగం యాక్టివేట్ అవుతున్నా కూడా ఇమ్మీడియట్గా దాని యొక్క పాజిటివ్ ఎఫెక్ట్స్ కనిపించే ఛాన్సెస్ చాలా తక్కువ. ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిపాటిగా వీళ్ళని ఎక్కువ ప్రెషర్లోకి క్రియే పంపించే సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. దాని తర్వాత వీళ్ళు కొద్దిపాటిగా ఓవర్కమ్ చేసి వాళ్ళకి అనుకూలంగా వీళ్ళు మలుచుకునే పరిస్థితి కూడా మనకి కొద్దిపాటిగా కనిపిస్తూ ఉంటుంది తులారాశి వాళ్ళకి. సో తులా స్పెసిఫిక్గా దుష్టానాలలో ఉన్న, లేదా గురువు వస్తంగత్వం పొందిన, వక్రి అయి ఉన్న, లేదా నీచనొందిన ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది ఏంటి అంటే గురు యొక్క బలము అంత పుష్కలంగా లేదు అని తెలుస్తుంది. మళ్ళీ మనం ఇవే కాంబినేషన్స్ నవాంశలో కూడా చూసుకున్నట్లయితే కనుక గురువు చాలా దా ఇబ్బందికరంగా మారినట్లయితే కనుక సరైన గైడెన్స్ రాకపోవడము, ఆరోగ్యరీత్యా షుగర్ వ్యాధులు రావడము, లేదా దీర్ఘకాలికమైన హెల్త్ ఇష్యూస్ రావడము, ఒబిసిటీ పెరిగిపోవడము, లివర్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, ప్యాంక్రియాస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి కూడా కొన్నిసార్లు మనకి కనిపించే ఆస్కారం ఉంది. కాబట్టి గురు అనుగ్రహం పొందడానికి మీరేం చేస్తారంటే ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపం పెట్టడము, దగ్గరలో ఉన్న గోశాలకి వెళ్ళి గోవుకి గ్రాసం పెట్టడము, లేకపోతే నవధాన్యాలు నానబెట్టి గోవుకి తినిపించడము. గురు యొక్క బ్లెస్సింగ్స్ ఇంకా మురుగు రావాలంటే మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఎక్కడైనా మీకు పెరడు లాంటి స్పేస్ ఉంటే కనుక అరటి చెట్టుని పెంచే ప్రయత్నం చేయండి. అరటి కొమ్మ తీసుకొచ్చి అరటి చెట్టు పెట్టి అక్కడ ప్రతిరోజు evening around six o'clock ఆ టైంకి మీరు ఆవు నెయ్యి పెట్టి ఆ అరటి చెట్టు మొదలు దగ్గర దీపం పెట్టి గురుమంత్రము అరటి చెట్టు దగ్గరే కూర్చొని మీరు గురుమంత్రం చేసుకున్నా కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా స్పెసిఫిక్గా తులారాశి స్వాతి నక్షత్రం అయిన వాళ్ళు ఉంటే కనుక, లేదా విశాఖ నక్షత్రం అయిన వాళ్ళు ఉంటే కనుక మీరు అనులోమ్ విలోమ్ ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల, నేజల్ బ్రీతింగ్ చేసుకోవడం వల్ల కూడా మీకు వీలైనంత మట్టుకు శ్వాసకి సంబంధించిన ఇబ్బందులు రాకుండా ఉండడానికి కూడా మీకు చాలా మంచి హెల్ప్ అవుతుంది. పెద్దల పట్ల గౌరవం పాటించండి, గురువుల పట్ల గౌరవం చూపిస్తూ ఉండండి, రెస్పెక్ట్ ఇస్తూ ఉండండి ఎదుటి వాళ్ళకి, గురువుని దూషించకండి. పెద్ద పెద్దవాళ్ళని ఇంట్లో పెద్దవాళ్ళంటే పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే పేరెంట్స్ వర్గం తరఫున సంబంధించిన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని రెస్పెక్ట్ఫుల్గా మీరు డీల్ చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.